ఆయన మొదటి నుంచి బాగా ఆస్తిపరుడే కదా పోసాని, మంచి రైటర్.
ఎక్కడ యాడ్ నుంచి
చాలా మంది చెప్తుంటారు, చాలా ఇంటర్వ్యూస్ లో కూడా చెప్తుంటారు, అప్పట్లోనే ఆయన తన కింద పనిచేసేటువంటి అసిస్టెంట్లకి వేలకు వేలు జీతాలు ఇచ్చేటువంటి వారు అని చెప్పి పోసాని గురించి చాలా మంది చెప్తారు. జగన్మోహన్ రెడ్డితో స్నేహం చేసినంత మాత్రాన బహుశా ఆయనకి బహుశా ఇన్ని ఆస్తులు వచ్చాయంటే ఎవరికి నమ్మలే నమ్మరేమో ఆర్పి.
వాడు చెప్తా గుర్తుపెట్టుకన్నా, ఏది లేదు ఏది అన్నప్పుడు చిన్న మాట చెప్తా.
ఓకే,
చిరంజీవి గారు ఒక పార్టీ పెట్టారు, ఆయన దాంట్లో సక్సెస్ అయినారా ఫెయిల్యూర్ అయినారా, లేకపోతే ఆయనకే జీవితం మీద విరక్తి పుట్టించి ఇదేంద్ర పాలిటిక్స్ ఎలా ఉన్నాయి, మనకి ఇంత గౌరవం ఉండి ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండి ఇది కొంచెం రొచ్చు రొచ్చుగా ఉందని ఆయన నిలిపినాడు.
అవును, చాలా బాధపడ్డారులే.
నువ్వు దాంట్లో చిలకలూరుపేట నుంచి కూడా ఎమ్మెల్యేగా నిలబడ్డావు, అక్కడ నువ్వు ఓడిపోయినావు.
అవును.
ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళినారు, చేసుకున్నారు, ఆయన ఏదో ఆయన ఇష్టం ఆయన చేసుకున్నాడు. అప్పుడు నువ్వు నిందించినావు, అయిపోయింది, ఇంక అక్కడికి అయిపోయింది. చిరంజీవి గారు కాంగ్రెస్కి వెళ్ళినారు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు, అయిపోయింది. తర్వాత నువ్వు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చినావు, ఆయన మెగాస్టార్ లాగా వెలిగినారు, అటు అయిపోయింది అయిపోయింది. ఈ రోజు నీకు ఏమి అన్యాయం జరిగిందని చెప్పాలి చిరంజీవి గారు. ఇప్పుడు నేను ఉన్నానబ్బా, రేపు ఫలితాలు అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు అంటే నేను ఎంతవరకు ఇప్పుడు ఇప్పుడు ఒకటి చిన్న ఎగ్జామ్ పెట్టావబ్బా, ఎగ్జామ్ ముందు రోజు రాత్రి హాల్ టికెట్ తీసుకొని నేను రాయబోయే స్కూల్ ముందుకెళ్ళేంత వరకు నేను ప్రిపేర్ అవుతా, అంతేనా?
అవును అవును,
ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా A plus B square equal A square plus B square plus two B అంటానా?
మూర్ఖత్వం అలా చేస్తే.
అది అయిపోయింది అక్కడ.
అవును.
ఆ ఎగ్జాము హాల్ టికెట్ ఆ స్కూల్కి వెళ్ళే ముందు వరకు అయిపోయింది. ఎవరిది? పోరంబోకు పోసాని కృష్ణమురళి మాటలు కానీ, వాడు వాడు చేసిన అలిగేషన్స్ కానీ, ఒకవేళ వాడు పిచ్చితనంగా అట్టయి ఉన్నా ఇంకొకరు అట్టయి ఉన్నా అయిపోయింది అది.
ఓకే.
దాన్ని నువ్వు pawan kalyan గారు ఇప్పుడు అన్నుండన్న, తమ్ముడు సపరేట్గా పార్టీ పెట్టుకున్నారు, ఆయన కష్టం ఆయన పడతా ఉన్నాడు, ఆయన బాధ ఆయన పడతా ఉన్నాడు, ఆయన సినిమాలు డబ్బులు తీసుకొచ్చి కౌలు రైతులకు ఇస్తా ఉన్నాడు, మిగతా వాళ్ళకి చేస్తా ఉన్నాడు, పాపం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు, సినిమాలు ఒప్పుకున్నాడు, చేయలేకపోతున్నాడు, ఎన్నో ఇబ్బందులు, మూడు పిల్లలు అయ్యని ఇయ్యని అంటున్నా కూడా వెనక్కి చూసుకోకుండా ఆ జనసేన కార్యకర్తలు వాళ్ళ సపోర్ట్తో, ఆ వీర మహిళలకు సపోర్ట్తో ముందుకు పోతా ఉన్నాడు.
ఓకే.
ఇది అయిపోయిన తర్వాత దీంతో నీకేం సంబంధం అంటాను నేను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నట్టే కేవలం కారణం ఏంటంటే, నేను ఏది మాట్లాడినా ఈ ఎలక్షన్స్ ముందు వరకు మాట్లాడగలను, ఎలక్షన్స్ కౌంటింగ్ ముందు వరకు మాట్లాడుతున్నా, హాల్ టికెట్ అది, తర్వాత నువ్వు ఎట్టా గెలవు, కానీ నేను ప్రేరేపితం చేయగలను.
ఓకే.
నా మనస్సాక్షి, ఇది పోరంపోకు సాక్షి చాలా కాదు, ఇది నా మనస్సాక్షి. నేను ఎవరికి భయపడను. నేను ఆ రోజు జబర్దస్త్ నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా అది గొప్ప ప్రోగ్రామే, నాకు సంస్థ నచ్చలే, జబర్దస్త్ కాదు, జబర్దస్త్ ఉండే ఆర్టిస్టులు కాదు, నేను వాళ్ళ మీద ఏ అలిగేషన్ చేయలే.
ఓకే.
సంస్థ నచ్చలేదని అప్పటికి అతిపెద్ద ప్రోగ్రామ్ అయిన దాన్ని కూడా నాకు నచ్చకపోతే నేను సాక్ష్యాలతో సహా బయటకు వచ్చిన ఆ రోజు కూడా నాకు ఇది బాగాలేదు ఇది బాగాలేదు అని వచ్చారు, నేను గెలిచాను కూడా.
అవును.
అందరూ ఈ రోజుకే కామెంట్లు చూస్తే kirak rp చెప్పింది, నా కళ్ళు చూస్తే చెప్పి వచ్చు. అలానే నేను జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతూ వెళ్తున్నానంటే కేవలం నేను ఈడి దాకా ఇలాగే ఎఫ్డీసీ చైర్మన్ల కోసమో, నీ ఈడికిచ్చే మైహోం పూజలో నాలుగు ప్లాట్ల కోసమో కాదు. ఇదంతా ఎందుకు వచ్చింది? విపిఆర్ గారు నాకు డబ్బులు ఇస్తారా అని మీరంటే విపిఆర్ గారి దగ్గర నేను వెళ్ళాల్సిన అవసరం లేదు, నెల్లూరుకు పోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎక్కడా మొన్న ఎంపీలు జరిగినాయి, బీజేపీ ఎంపీలు జరిగినాయి, కాంగ్రెస్ ఎంపీలు జరిగినాయి, బీఆర్ఎస్ ఎంపీలు జరిగినాయి, ఇంకా కూడా కోట్లకు పడుగు పడగలు తీసినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు నెల్లూరులో చాలా దగ్గర ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో అడ్డదిడ్డంగా సంపాదించిన ఇసుక దందాలు ఉన్నాయి. ఈరోజు ఇసుక ఎక్కడా లేదు నీకు. ఆంధ్రప్రదేశ్కి వచ్చావంటే ఏదైతే బిల్లుల మీద పాస్ చేయించుకుని సంతకాలు పెట్టుకొని కాంట్రాక్ట్ వర్కలు చేయకుండా గవర్నమెంట్ అధికారుల చేత డబ్బులు సంతకాలు పెట్టుకొని పాస్ అయిపోయిందని చెప్పి డబ్బులు తీసుకుని డబ్బులు ఉన్నాయి. నేను వెళ్ళి మాట్లాడతాను అంటే ఎవడైనా డబ్బులు ఇస్తాడు. ఎందుకంటే వాడు గెలవాలా, ఎవరిని ఒకరిని తిట్టాలా, అది నా వ్యక్తిత్వం కాదు, అది నా నైతిక విలువలు కాదు. విపిఆర్ గారు అనేది సరే, విపిఆర్ గారి దగ్గర నేను ఒక్క రూపాయి తీసుకోలేదు అనేది నేను చెప్పగలుగుతా, వాళ్ళు చెప్పగలరా తీసుకోలేదని? ఈరోజు శ్రీరెడ్డి చెప్పగలదా? పోరంబోకు పోసాని చెప్పగలడా?
ఇది మీ సవాల్.
సవాల్. Kirak RP అనేవాడు ఒక్క రూపాయి కూడా నేను విపిఆర్ గారి దగ్గర తీసుకోలేదు అనే దానికి నేను ఏ టెస్ట్కైనా సిద్ధం. మీరు సిద్ధమా?